అందరికీ వందనాలండి. దేవుడు మన కొరకు సిద్ధపరిచిన వాక్యమును చదువుకుందాం. యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. ప్రియ దేవుని బిడ్డలారా, కీర్తనల గ్రంథములో ఈ కీర్తన ప్రతి ఒక్కరికి చాలా బాగా పరిచయం. అందులోని ఈ వచనము కంఠస్థగా చెప్పగలిగినటువంటి వచనం. చదువు లేనటువంటి వారు కూడా అంత పరిచయమైనటువంటి వాక్యము. అయితే కీర్తనకారుడు నా కాపరి అంటున్నాడు దేవాది దేవుణ్ణి. క్రొత్త నిబంధనలో మంచి కాపరి అనేటువంటి మాట మనకు కనిపిస్తుంది. యేసుక్రీస్తు ప్రభువారు మంచి కాపరిగా మనం చూస్తూ ఉన్నాం. కాపరి చేసేటటువంటి పనులు ఏమిటి అంటే మందను కాయటం, మందలో ఉన్నటువంటి ప్రతి గొర్రె పిల్లను గూర్చి జాగ్రత్త తీసుకోవటం, ఆ గొర్రెకు గాయమైనప్పుడు ఆ గాయమును కట్టడం, అలాగనే తోడేళ్ళు క్రూర మృగాలు చేతిలో పడకుండా వాటిని సంరక్షించటం, అలాగనే వాటికి చక్కటి ఆహారము ఇచ్చి వాటిని మేపటం. ఇలా కాపరి అనేక రీతులుగా గొర్రెల విషయంలో జాగ్రత్త తీసుకున్న రీతిగా మంచి కాపరి అయిన యేసుక్రీస్తు ప్రభువారు కూడా మన విషయంలో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉన్నారు. మనకి అనారోగ్యంగా ఉన్నప్పుడు ఆయన పొందిన దెబ్బల చేత మనకి స్వస్థత కలుగుతుందని వాక్యం సెలవిస్తుంది. అంటే మనల్ని స్వస్థపరచు దేవుడు ఆయన. అలాగనే చక్కగా మంచి ఆహారం ఇచ్చి మనల్ని పోషిస్తున్న దేవుడు. ఆకాశ పక్షుల కంటే మీరు శ్రేష్ఠులు కారా, వాటిని నేను పోషించడం లేదా అని చెప్పిన రీతిగా మనల్ని పోషిస్తూ ఉన్నారు. సాతానుడు అనేటువంటి ఆ తోడేళ్ళు మనల్ని మింగాలని ప్రయత్నం చేస్తున్నప్పుడు, లేదా మనం పట్టుకోవాలని ప్రయత్నం చేస్తున్నప్పుడు సాతాను చెరలో నుంచి దేవుడు మనల్ని విడిపిస్తూ ఉన్నారు. ఇలా కాపరి గొర్రెల మందల విషయంలో ఎలాగైతే జాగ్రత్తలు తీసుకుంటున్నారో అంతకంటే మిక్కిలిగా, అంతకంటే చక్కగా మంచి కాపరి అయినటువంటి యేసుక్రీస్తు ప్రభువారు మనందరి ఎడల ఆయన ప్రేమను కనుపరుస్తూనే ఉన్నారు. ఈ ఉదయకాల సమయంలో ఈ మాటలు వింటున్నటువంటి మన జీవితంలో ఈ రోజులోనికి మనం ప్రవేశించామంటే గత కాలమంతయు కూడా ఎన్నో అవసరాలు, ఇబ్బందులు, లోటులు, రోగములు, ప్రతి విధమైనటువంటి సమస్యలు, వాటన్నిటినీ దాటుకుని ఈ రోజులోనికి మనం ప్రవేశించామంటే కారణం ఏంటో తెలుసా? ఆ మంచి కాపరి అయినటువంటి దేవాది దేవుని కాపుదల.
ఇంకా మీలో ఎవరికైనా అభద్రతాభావం ఉన్నట్లయితే, ఇంకా నేను పరిస్థితుల్లో చిక్కుకున్నాను అన్నటువంటి దుఃఖము, చింత మిమ్మల్ని వెంటాడినట్లయితే మీరు ఒక్కటే గుర్తుపెట్టుకోండి, మంచి కాపరి నాకు తోడుగా ఉన్నాడు, ఆయనే నా కాపరి, నాకు లేమి కలుగదు అని మీరు విశ్వసించండి. దేవుడి మాటలు మన హృదయంలో నూరొంతులుగా ఫలింపచేయును గాక. దయచేసి ప్రార్థన చేసుకుందాం. సర్వాధికారైన దేవా, మీకు వందనములు. ఈ రోజున బిడ్డలు వారు పనులు ప్రారంభిస్తూ ఉండగా బిడ్డల పనులకు తోడుగా ఉండండి. ఎవరైతే అనారోగ్యంగా ఉన్నారో వారిని స్వస్థపరచండి. ఈ రోజున బిడ్డలు చేయి పట్టుకుని మీరు నడిపించి ఈ రోజంతా బిడ్డలు సంతోషంగా ఉండేలాగున మీ సన్నిధి తోడుని బిడ్డలకి దయచేయమని యేసుక్రీస్తు వారి యొక్క నామం పేరట అడిగి వేడుకుంటూ ఉన్నాం మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.